హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గుడికి వెళ్తున్నా. ఇక గుడికి వెళ్ళేటప్పుడు అయితే ఆవు నెయ్యి, కొబ్బరికాయ, మళ్ళా పువ్వు, పారిజాతం పువ్వులు అయితే పట్టుకొని పోతున్నా. Welcome to మా గుడి. ఇక మా గుడిలో శివాలయము మా ఇంటి దగ్గరనే చాలా మంచిగా జరుపుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా జరుపుకున్నాము. ఇంకా ఒకప్పుడు ఇంకా బాగా సెలబ్రేషన్ చేసుకునేది, ఇప్పుడైతే తక్కువ తక్కువనే. అందరూ ఇక బద్దక పడుతుర్రు కదా. అప్పుడైతే కట్టెలు నాటి చిల్పక్కాకులు పెట్టి మంచిగా ఇట్లా కట్టెల మీద మట్టి పెట్టి దీపాంతలు పెట్టి మంచిగా చేసుకునేది. ఇంకో మా గుళ్ళోనైతే ఈ విధంగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం. మీ ఊర్లో ఎట్లా చేసుకుంటారు? గజస్తంభము, గజస్తంభానికి అయితే ఆకాశ దీపం అని ప్రతిరోజు పెడతారు. దీపావళి అమాస నుండి పున్నం దాకా పెడతారు. ఇంకా ఆవు నెయ్యితో కానీ మనకు ఇక నువ్వుల నూనెతో కానీ పెట్టుకుంటాం. ఎలా ఉంది మా శివాలయము? మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడనేమో 365 ఒత్తులు ముట్టించుకునే వాళ్ళు ముట్టించుకుంటారు, ఇంట్లో ముట్టించుకోని వాళ్ళు అయితే ముట్టించుకుంటారు. ఆ చెట్టు ఏమో ఉసిరికాయ చెట్టు, ఇక్కడనేమో బిల్వపత్రి చెట్టు. ఇక్కడ శివాలయం ఇక్కడ. ఇంకా బిల్వ చెట్టు, ఇది బిల్వ చెట్టు చుట్టూ కూడా దీపాలు పెట్టుకోవచ్చు. ఇంకా ఇటు సైడ్ ఏమో ఇక ఉసిరికాయ చెట్టు కింద ఒత్తులు ముట్టించుకున్న వాళ్ళు ఒత్తులు ముట్టించుకుంటారు. ఉసిరికాయ చెట్టు ఇది. గుళ్ళే ఇంటికాడ ముట్టించుకున్న వాళ్ళు 365 ఒత్తులు గుళ్ళే ముట్టించుకుంటారు. రావి చెట్టు, మళ్ళా గజస్తంభానికి అయితే ఇక ఆకాశ దీపం అయితే కడతారు. ఇక ప్రతిరోజు వీలుంటే పోవచ్చు, ఇక వీలు కాని వాళ్ళు పోరు. శివ కళ్యాణం కూడా మా గుళ్ళో మంచిగా జరుగుతుంది. ఇంకా మా గుళ్ళోనైతే అన్ని చెట్లు ఉంటాయి. మా శివాలయము ఇంకా చూడండి ఫ్రెండ్స్, శివ కళ్యాణం కూడా బాగా జరుపుకుంటాం. చూసారా మా శివాలయం? హనుమాన్ టెంపుల్ అన్నీ ఉంటాయి. హనుమాన్ టెంపుల్, మళ్ళీ శివాలయం చూసారా? గర్భగుడి. బాబు చూడండి గర్భగుడిలోకి ఎలా పోయాడో, ఆగమాగం చేస్తుండు. అందుకే వాళ్ళ నాన్నమ్మ అయితే పట్టుకుంది. ఇంకా సెలబ్రేషన్ చేసుకున్నాక దీపాలు ముట్టించి వాయినాలు కూడా ఇచ్చుకుంటాం. వాయినాలు ఇప్పుడు గజస్తంభానికి అయితే ఆకాశ దీపం అందరు పోయినాకనే ఆకాశ దీపం అని కడతారు పైన. కట్టిన తర్వాత ఇంకా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటుండు మా అయ్యగారు అయితే గజస్తంభానికి ఆకాశ దీపం ఎత్తేటప్పుడు. ఇంటికి వచ్చి అయితే కాకర్స్ అయితే వెలిచాను. ఫస్ట్ అయితే వెలవలేదు, తర్వాత అయితే వేలింది. ఇక నేనైతే ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నా. కార్తీక శుభాకాంక్షలు అందరికీ. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నా కామెంట్ పెట్టుర్రి.